ఇక అప్డేట్ చూస్తే కాకినాడ రూరల్ రమణయ్యపేట వైద్యనగర్ బీజేపీ జిల్లా కార్యాలయంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి హాజరయ్యారు. అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ బీజేపీ పార్టీలో పెద్ద స్థాయి నాయకుల దగ్గర నుండి కింద స్థాయి కార్యకర్తల వరకు అందరి సభ్యత్వం రద్దు అయి నూతనంగా సభ్యత్వం నమోదు చేయించుకునే ప్రక్రియ కేవలం బీజేపీలోనే ఉందన్నారు. రాష్ట్ర నాయకత్వం ఆదేశాలతో రాష్ట్రంలో పార్టీ సభ్యత్వాలను అత్యధికంగా నమోదు చేసి పార్టీని మరింత బలోపేతం చేస్తామన్నారు.
నాకు తెలియదు.
సరే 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 సరే. అది ఇప్పుడు బాగుంది.
ఇవాళ భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించుకోవడం జరిగింది. 2వ తేదీన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు మొదటి సభ్యత్వం తీసుకోవడం ద్వారా నడ్డా గారి దగ్గర నుంచి దేశంలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. నిన్నటి రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలు కావాలి. కానీ భారీ వర్షాలు, వరదలు కారణంగా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో దాన్ని ఒకరోజు వాయిదా వేసి ఇవాళ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి పురంధరేశ్వరి గారు ఇవాళ మొదటి సభ్యత్వం తీసుకోవడం ద్వారా రాష్ట్రంలో ప్రారంభించడం, ఇక్కడ కాకినాడ జిల్లాలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం కోసం పార్టీ ఆదేశాల మేరకు ఆయన ఇక్కడికి రావడం జరిగింది. మొదటి సభ్యత్వం రామ్ కుమార్ గారికి, జిల్లా అధ్యక్షులు రామ్ కుమార్ గారికి అందించడం ద్వారా ఈ కాకినాడ జిల్లాలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతాం. ప్రపంచంలో అతి ఎక్కువ మంది కార్యకర్తలు కలిగిన సభ్యత్వం కలిగిన పార్టీగా ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనూ ఒక రికార్డు సాధించింది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు జరగడం, ప్రతి 6 సంవత్సరాలకి ఉన్న సభ్యత్వాలన్నీ రద్దయిపోయి మరలా నూతనంగా చేసుకోవడం, దానిలో భాగంగానే ఇప్పుడు సెప్టెంబర్ 2024 నుంచి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ చేపట్టడం జరిగింది. ఇవాళ దేశవ్యాప్తంగా అనూహ్యమైన స్పందన భారతీయ జనతా పార్టీకి వస్తూ ఉంది. మరి జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత వరుసగా మూడవసారి ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన నరేంద్ర మోడీ గారి పట్ల ప్రజల ఆదరణ చూపిస్తూ ఉన్నారు. అందుకోసమే ఇవాళ పెద్ద ఎత్తున సభ్య